అందరికీ నమస్తే అండి. పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని వాడుకొని ఏదో పనులు చేసుకున్నామా, ఏదో సంపాదించుకున్నామా, లేదా నాయకుడిగా ఎదిగామా అనే వరకు కార్యకర్తల ఆలోచన అక్కడ వరకు ఉంటే పర్వాలా. లేదు పనులు ఏమీ జరగనప్పుడు సర్లే ఈ పార్టీతో ఇంక మనకు పని లేదు, మన పని ఏదో మనం చూసుకుందాం అనేటట్టు ఉన్నంత వరకు పర్వాలా. కానీ మా పార్టీ అధికారంలో ఉంది, మా కులం పైన ఉంది, మేము ఏం చేసినా పర్వాలేదు, మేము ఎవరిని వేధించినా పర్వాలేదు, ఎవరినైనా టార్చర్ పెట్టవచ్చు, ఏదైనా శాసించవచ్చు అని అనుకుంటే మాత్రం అధికార మదం తలకెక్కినట్టే, ఒళ్ళు బలిసినట్టే. తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక గ్రామ స్థాయో లేదా మండల స్థాయి నాయకుడో కార్యకర్త తెలీదు, సత్తెనపల్లి నియోజకవర్గంలోనంట వెంకటేశ్వరరావు అనే ఒక నాయకుడు అంగన్వాడీ కార్యకర్తను ఫోన్ చేసి వేధిస్తున్నాడంట రమ్మని. ఏదో ఆమె చేసిన ఆరోపణలు అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయి. 10 రోజులు అవుతుంది, పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు కేసు నమోదు చేయాలి. నిజానికి ఎమ్మెల్యే గారు పోలీసులకు చెప్పి కేసు నమోదు చేయండి అన్నారంట, కానీ ఇంకా కేసు కట్టలేదు, అతన్ని అరెస్ట్ కూడా చేయలేదంట. ఆమె చేసిన అభియోగాలు చూస్తే చాలా తీవ్రంగా ఉన్నాయి. రానున్న 2-3 రోజుల్లో ఇది రాష్ట్రంలో సంచలనమైన అంశంగా మారే అవకాశం ఉంది, కులాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె రిలీజ్ చేసిన వీడియోలో అంత దారుణమైన భావజాలం కనిపిస్తోందన్నమాట. పర్టికులర్గా మీరు ఒకసారి ఆ వీడియో వినండి. ఈ ఒక్క నిమిషం
అదొక కారణం చేత చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు కానీ వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమీ ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పోస్ట్ ఆహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు సార్. కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కానీ తల్లికి కూడా ఆధార్ కానీ తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్. ఆధార్ తెచ్చుకో అన్నీ ఇస్తున్నారని వస్తానని చెప్పినా వినట్లేదు సార్. వాళ్ళ తమ్ముడు కొడుక్కి అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వు అంటే నాకు ఇష్టం అని, నా మీటింగులకు వస్తానని నేను చెప్పినట్టునే వినాలి. రోజులు అవుతుంది. అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్. SC/ST కింద కేసు కూడా ఫైల్ చేశాడు. నువ్వు మాలా మాదిగదాని, మేము కమ్మాడం, ప్రభుత్వం మాది, నువ్వెవడో చెప్పుకుంటే ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్. SC/ST కింద కేసు కూడా ఫైల్ చేశాడు. నువ్వు మాలా మాదిగదాని, మేము కమ్మాడం, ప్రభుత్వం మాది, నువ్వెవడో చెప్పుకుంటావో చెప్పుకో, ఇంటికి కూడా పేగులు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్.
సార్.
సో ఆమె చేసిన అభియోగాలు అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయండి. నిజంగా ఆమె రిలీజ్ చేసిన వీడియోలో ఆ వీడియో మనం మొత్తం వింటే మనకే బాధ అనిపిస్తుంది, మనకే కోపం వస్తుంది. అవతల మరి నాయకుడు ఏ స్థాయి నాయకుడో తెలియదు, గ్రామ స్థాయి నాయకుడో, మండల స్థాయి నాయకుడో, లేదంటే నియోజకవర్గ స్థాయి నాయకుడా, లేదంటే ఏమైనా షాడో ఎమ్మెల్యే గెటప్లో ఉన్నాడో, అంత పెద్ద స్థాయో తెలియదు. కానీ అంత ఒక ఎస్సీ కులానికి చెందిన ఒక అంగన్వాడీ టీచరు, భర్త లేడంట, తల్లిదండ్రులు లేరంట, ఒక పిల్లాడు ఉంటే పిల్లాడిని పెంచుకుంటూ ఆమె జీవిస్తోంది, అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. ఫోన్ చేసి ఫోన్లో వేధింపులంట, నువ్వు రా, నేను చెప్పిన వాళ్ళకి వాళ్ళ అన్న కొడుకు వాళ్ళ తమ్ముడు కొడుకు ఎవరికో పోషకాహారం ఇవ్వాలంట, ఇవ్వకపోతే రావాలంట, ఆడెక్కడుంటే అక్కడికి రావాలంట, ఆడు చెప్పిన దగ్గరికి రావాలంట. ఎంత విర్రవీగడం అండి, ఎంత కండకావరం అండి, ఎంత అధికార మదం అండి. సో ఇందుక తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చింది, ఇలా చెయ్యమనా, ఊర్లో వేధించమనా? దీనికి ఏం సమాధానం చెప్తారు? అంటే ఇక్కడ అందరూ అలా ఉన్నారని కాదు, కొంతమంది అధికారాన్ని చూసుకుని ఇంకా కన్ను మిన్ను ఆనట్లేదు వాళ్ళకి, ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము ఏం చేసినా పర్వాలేదు అనేటట్టు వెళ్ళిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా చేసే కదా పోయారు, ఇటువంటివి చేసే కదా వాళ్ళు పోయారు, ఇంతకన్నా దారుణంగా చేసే కదా వాళ్ళు పోయారు. సో అధికారం ఇచ్చింది ఎందుకండి ఇలా చేస్తారండి? మరి పాప మా వీడియో మొత్తం చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అది కులాలు ఒకటి, కులాలకు సంబంధించిన వ్యవహారం. ఆమె చాలా క్లియర్గా చెప్పింది, మేము ఖమ్మంలో నువ్వు so and so so and so నువ్వు మేం చేయలేవు, మా వెంట్రుకు కూడా పీకలేవు నువ్వు అని చెప్పి ఆయన అన్నాడు, ఆయన నన్ను అలా అన్నాడు అని చెప్పి ఆమె వీడియోలో రిలీజ్ చేసింది, ఆమె సెల్ఫీ వీడియోలో చెప్పింది. సో ఇప్పుడు పోలీసుల వరకు విషయం వెళ్ళిన తర్వాత, ఎమ్మెల్యే గారి వరకు విషయం వెళ్ళిన తర్వాత ఒక సెన్సిటివ్ విషయం కాబట్టి ఎంత జాగ్రత్తగా డీల్ చేయాలి? ఇమీడియట్గా వాడు ఎవడున్నాడో ఎక్కడున్నాడో తీసుకొచ్చి కేసు కట్టాలిగా, లోపల వెయ్యాలిగా. పోనీ లేదు ఆ అమ్మాయినైనా సారీ చెప్పించాలిగా, ఆ అమ్మాయినైనా సరే అసలు ఏం జరిగింది ఏంటనేది విషయం విచారించాలిగా, ఆ సీరియస్నెస్ గ్రహించాలిగా. ఆ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి సీఎం గారి వరకు వీడియో వెళ్ళే వరకు వెయిట్ చేస్తారా? అక్కడ పోలీసులైనా ఆలోచించాలి కదండి, విషయం సెన్సిటివ్ అవుతుంది, కొంచెం పెద్ద ఇష్యూ అవుతుంది అనేది గ్రహించాలి కదా. ఎందుకు అధికార పార్టీ వాళ్ళు ఇలా మారడం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా పోయారో కల్లారా చూశారు. ఇప్పుడు టీడీపీలోనూ జనసేనలోనూ అధికారం వచ్చింది కదా అని చాలామంది రెచ్చిపోతున్నారు. ఈవెన్ జనసేనలో కూడా అక్కడక్కడ చిన్న చిన్నవి జరుగుతున్నాయి, టీడీపీలో కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. నేను సందర్భం వచ్చింది కాబట్టి అన్ని పార్టీల విషయంలో ఇదే మాట్లాడుతున్నా. సో ఇక్కడ పర్టికులర్గా మరీ ఇంత కండకావరం మంచిది కాదు, ఇంత ఒళ్ళు బలవడం మంచిది కాదు. ఎందుకంటే ప్రజలు ప్రతిదాన్ని కౌంట్ చేస్తారు. చూడండి, పైన అన్నీ రాస్తారు, చిత్రగుప్తుడు అంటారు కదా, అలా ప్రజలు ఈ రాష్ట్రంలో నాయకులు చేసేవన్నీ రాస్తారు, మైండ్లో పెట్టుకుంటారు, సరైన సమయంలో సరైన తీర్పిస్తారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే 2024 ఎన్నికల ఫలితాలు. అదేదో తెలుగుదేశం పార్టీ ఘనతో, జనసేన పార్టీ ఘనతో కాదు 164 సీట్లు రావడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పాపాల ఫలితం, వాళ్ళు చేసిన నేరాల ఫలితం, వాళ్ళు చేసిన ఆకృత్యాల ఫలితం.
అది టీడీపీ జనసేన ఘనత అనుకున్నారు. సో మేము ఎంతో ఘనత వహించాము కాబట్టి మేము ఏం చేసినా పర్వాలేదు అనుకున్నారేమో, అది కరెక్ట్ కాదు. ఆ ఘనత కొంత ఉంటే వాళ్ళ పాప ఫలితం ఎక్కువ ఉందన్నమాట. సో అందుకే వాళ్ళకు 11, మీకు 164 వచ్చాయి. మరి దాన్ని నిలబెట్టుకో, అట్లీస్ట్ 164 120 వరకు 130 వరకు నిలబెట్టుకుంటే పర్వాలా. లేదు మేము ఇంకా మాకు పెరిగిపోయింది, మాకు ఇంకా బలిసిపోయింది, మేమేం చేసినా చెలరైపోతాం, మా ఇష్టం అనుకుంటే ఇంకా ఎవరు చూస్తూ ఊరుకోరనమాట. ఎందుకంటే ప్రజలు తిరగబడితే ఏ ప్రభుత్వాలు కూడా ఉండవండి. ఇటువంటి వాళ్ళ పక్షానే ఎవరైనా ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా అండగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇమీడియట్గా పోలీసులు అతని మీద కేసు కట్టి SC/ST కింద అరెస్ట్ చేసి, నిజంగా ఆ వీడియో నిజమైతే, ఆమెను వేధించడం నిజమైతే మాత్రం అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి.